హలో అండి, అందరికీ నమస్కారం. ప్రస్తుత రోజుల్లో చిన్న పెద్ద అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరూ అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు. ఎన్ని మందులు వాడినా ఫలితం కనిపించదు. అయితే మన పురాతన ఆయుర్వేదంలో వివరించబడిన కొన్ని ఆయుర్వేద చిట్కాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఉదయం నిద్ర లేవగానే పరిగడుపున ప్రతిరోజు ఒక గ్లాసు మంచినీళ్ళు తాగండి. ఖాళీ కడుపుతో మంచినీళ్ళు తాగితే మన ఆరోగ్యానికి చాలా మంచిది. ఇక మనలో చాలామంది బరువు తగ్గాలని అనుకుంటారు. ఆరోగ్యంగా బరువు తగ్గాలంటే రాత్రిపూట మెంతులను నానబెట్టి ఆ మెంతి నీటిని ఉదయాన్నే తాగండి. మెంతి నీళ్లు తాగితే త్వరగా బరువు తగ్గుతారు. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అలాగే నెలసరి సమస్యలు, గ్యాస్ట్రిక్ సమస్యలు కూడా తగ్గిపోతాయి. అయితే మెంతి నీళ్లు తాగలేని వారు ఒక గ్లాసు మజ్జిగలో కొంచెం మెంతి పొడి కలుపుకొని తాగితే త్వరగా బరువు తగ్గుతారు. కిస్మిస్లు మన ఆరోగ్యానికి చాలా మంచివి. ప్రతిరోజు గుప్పెడు కిస్మిస్ను తింటే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలన్నీ తగ్గిపోతాయి. శరీరానికి కావలసినంత ఐరన్ అందుతుంది. తద్వారా శరీరంలో రక్తం పెరుగుతుంది. నానబెట్టిన కిస్మిస్లను పిల్లలకు తినిపిస్తే జ్ఞాపక శక్తి పెరుగుతుంది. ఇక ప్రస్తుత రోజుల్లో చాలామంది ప్రెషర్ కుక్కర్లను ఎక్కువగా ఉపయోగిస్తున్నారు. అయితే కుక్కర్లో వండే పప్పును తింటే గ్యాస్ట్రిక్ సమస్యలు అలాగే ఎసిడిటీ సమస్యలు ఏర్పడతాయి. ఇక అల్యూమినియం వంట పాత్రలను అస్సలు ఉపయోగించకూడదు. అల్యూమినియం పాత్రల్లో ఆహారాన్ని వండితే మన ఆరోగ్యం త్వరగా చెడిపోతుంది. ఎన్నో అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. దాల్చిన చెక్క మన ఆరోగ్యానికి చాలా మంచిది. కాబట్టి మీరు తినే ఆహారంలో తప్పనిసరిగా దాల్చిన చెక్క పొడి ఉండేలా చూసుకోండి. దాల్చిన చెక్క తినడం వల్ల హై బీపీ సమస్యలు త్వరగా తగ్గిపోతాయి. అలాగే మనలో చాలామంది అందమైన చర్మాన్ని కోరుకుంటారు. అలాంటి వారు కలబంద గుజ్జులో కొంచెం నిమ్మరసం కలిపి మీ ముఖానికి మర్దన చేసుకోండి. మీ చర్మం నలుపు తగ్గి కాంతివంతంగా మెరిసిపోతుంది. ఇక భోజనం చేసిన తర్వాత వెంటనే అరటిపండును తినకూడదు. దీనివల్ల ఊపిరితిత్తుల సమస్యలు ఏర్పడతాయని వైద్యులు సూచిస్తున్నారు. అలాగే పరిగడుపున అరటిపండును తినకూడదు, లేదంటే గ్యాస్ట్రిక్ సమస్యలు ఏర్పడతాయి. ఇక మనలో కొంతమందికి ఆకలి వేయదు, ఏది తినాలనిపించదు. అలాంటి వారు ప్రతిరోజు ఒక యాలక్కాయను తినండి. యాలక్కాయను తింటే ఆకలి బాగా పెరుగుతుంది. అలాగే బాగా కడుపు నొప్పి వచ్చినప్పుడు ఒక యాలక్కాయను తినండి. మీ కడుపు నొప్పి త్వరగా తగ్గిపోతుంది. బెల్లం ఆరోగ్యానికి చాలా మంచిది. బెల్లంలో పొటాషియం ఎక్కువగా ఉంటుంది. ప్రతిరోజు ఒక చిన్న బెల్లం ముక్కను తింటే త్వరగా రక్తం పెరుగుతుంది. అలాగే గ్యాస్ట్రిక్ సమస్యలన్నీ తొలగిపోతాయి. మైగ్రేన్ తలనొప్పితో బాధపడేవారు నెయ్యిలో బెల్లం పొడిని కలిపి తింటే మైగ్రేన్ తలనొప్పి తగ్గిపోతుంది. అలాగే భోజనం చేసిన తర్వాత ఒక యాలక్కాయను నమిలితే మీరు తిన్న ఆహారం బాగా జీర్ణమవుతుంది. గ్యాస్ట్రిక్ సమస్యలు ఏర్పడకుండా ఉంటాయి. అలాగే దంత సమస్యలతో బాధపడేవారు ప్రతిరోజు ఒక లవంగాన్ని తినండి. లవంగం తినడం వల్ల చిగుళ్ళ నుండి రక్తం కారకుండా దంతాలు ఆరోగ్యంగా ఉంటాయి. అలాగే తరచూ తలనొప్పి వస్తుంటే ఒక యాలక్కాయను తినండి, వెంటనే తలనొప్పి తగ్గిపోతుంది. మజ్జిగ ఆరోగ్యానికి చాలా మంచిది. ప్రతిరోజు మజ్జిగ తాగడం అలవాటు చేసుకోవాలి. ఒక గ్లాసు మజ్జిగలో కరివేపాకు అలాగే కొంచెం మిరియాల పొడి కలుపుకొని తాగితే శరీరంలో కొవ్వు తగ్గి త్వరగా బరువు తగ్గే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఒక గ్లాసు మజ్జిగలో అల్లం తురుము వేసుకొని తాగితే వెంటనే విరోచనాలు తగ్గుతాయి. ఇక మీరు తినే ఆహారంలో వెల్లుల్లి తప్పనిసరిగా ఉండాలి. వెల్లుల్లి తినడం వల్ల ఎముకలు బలంగా తయారవుతాయి. కరివేపాకును కూడా మీ ఆహారంలో తినడం వల్ల మీ కంటి చూపు మెరుగుపడుతుంది. ఖాళీ కడుపుతో 5 కరివేపాకులను నమిలితే శరీరంలో చెడు కొలెస్ట్రాల్ కరిగి త్వరగా బరువు తగ్గుతారు. అలాగే కరివేపాకు తినడం వల్ల జుట్టు రాలడం తగ్గి జుట్టు ఒత్తుగా పెరుగుతుంది. ఇక ప్రస్తుత రోజుల్లో చాలామంది షుగర్ వ్యాధులతో ఇబ్బంది పడుతున్నారు. షుగర్ వ్యాధులతో బాధపడేవారు మెంతులు తింటే డయాబెటీస్ అదుపులో ఉంటుంది. బాగా గొంతు నొప్పి వచ్చినప్పుడు ఒక గ్లాసు గోరువెచ్చని నీటిలో నిమ్మరసం అలాగే తేనె కలిపి తాగండి. వెంటనే గొంతు నొప్పి తగ్గిపోతుంది. సబ్జా గింజలు మన ఆరోగ్యానికి చాలా మంచిది. సబ్జా గింజల్లో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి. కాబట్టి సబ్జా గింజలను నానబెట్టి ప్రతిరోజు ఒక స్పూన్ తింటే శరీరంలో వేడి తగ్గుతుంది. చర్మం పైన మడతలు తగ్గి మీ చర్మం యవ్వనంగా కనిపిస్తుంది. అలాగే మీ జ్ఞాపక శక్తి పెరుగుతుంది. కీళ్ళ నొప్పులు అలాగే నడుము నొప్పులతో బాధపడేవారు కొబ్బరి నూనెను వేడి చేసి ఆ గోరువెచ్చని కొబ్బరి నూనెతో నొప్పి ఉన్న చోట బాగా మర్దనం చేయండి. కీళ్ళ నొప్పులు అలాగే నడుము నొప్పులు విముక్తి కలుగుతుంది. ఇక వర్షాకాలం వచ్చిందంటే మనలో చాలామంది దగ్గు జలుబుల సమస్యలతో బాధపడతారు. ఒక స్పూన్ తేనెలో కొంచెం మిరియాల పొడి కలిపి తినండి. 2 రోజుల్లోనే దగ్గు జలుబు తగ్గిపోతుంది. ప్రతినిత్యం యవ్వనంగా ఆరోగ్యంగా ఉండాలనుకుంటే ఉసిరికాయను ఎక్కువగా తినండి. మన ఆరోగ్యానికి అమృతంలా ఉసిరికాయ ఉపయోగపడుతుంది. ఉసిరికాయలో పుష్కలంగా విటమిన్ సి ఉంటుంది. ప్రతిరోజు ఒక చిన్న ఉసిరి మొక్కను తిన్నా కొన్ని వందల వ్యాధులు నయమవుతాయని ఆయుర్వేద నిపుణులు వివరిస్తున్నారు. తలలో చుండ్రు సమస్యలు అలాగే జుట్టు ఊడిపోతూ ఉంటే ఉసిరికాయ రసంలో నిమ్మరసాన్ని కలిపి మీ తలకు బాగా పట్టించి గంట తర్వాత తల స్నానం చేయండి. తలలో చుండ్రు తగ్గి జుట్టు ఒత్తుగా పెరుగుతుంది. మనం తినే ఆహారం ఎంత ముఖ్యమో తాగే నీళ్లు కూడా అంతే ముఖ్యం. నీళ్లు ఎక్కువగా తాగకపోతే కాళ్ళు తిమ్మిర్లు రావడం, తరచూ తలనొప్పి వస్తూ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా 4 లీటర్ల నీళ్లు తాగాలి. వీలైనంత ఎక్కువగా గోరువెచ్చని నీటిని తాగండి. ప్రతిరోజు గోరువెచ్చని నీళ్లు తాగితే ఎలాంటి అనారోగ్య సమస్యలు ఏర్పడకుండా జీవితాంతం ఆరోగ్యంగా ఉంటారు. రక్తంలో ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉండాలంటే ఒక గ్లాసు గోరువెచ్చని నీటిలో 2 తులసి ఆకులను వేసుకొని తాగండి. ఎలాంటి ఇన్ఫెక్షన్స్ రాకుండా ఆరోగ్యంగా ఉంటారు. తమలపాకును వేడి చేసి గాయాలపైన కడితే వెంటనే ఉపశమనం కలుగుతుంది. అలాగే లేత తమలపాకును నుదిటిపైన పెట్టుకుంటే త్వరగా తలనొప్పి తగ్గుతుంది. గ్యాస్ట్రిక్ సమస్యలు అలాగే అసిడిటీ సమస్యలతో బాధపడేవారు 5 తులసి ఆకులను బాగా నమిలి అందులో కొంచెం తేనె కలిపి తింటే గ్యాస్ట్రిక్ సమస్యలు రాకుండా మీ జీర్ణ వ్యవస్థ మెరుగుపడుతుంది. ఇక భోజనం చేసిన తర్వాత వెంటనే టీ తాగకూడదు. ఎందుకంటే భోజనం చేసిన తర్వాత టీ తాగితే మీ కడుపులో ఎక్కువగా యాసిడ్ రిలీజ్ అయ్యి జీర్ణ వ్యవస్థ దెబ్బతింటుంది. మలబద్ధకం సమస్యలతో బాధపడేవారు ప్రతిరోజు ఉదయాన్నే నానబెట్టిన కిస్మిస్లను తినండి. ఈ విధంగా చిన్న చిన్న ఆరోగ్య చిట్కాలను పాటిస్తే జీవితాంతం ఆరోగ్యంగా ఉండవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.